సీఎం రిలీఫ్కు సంబంధించినటువంటి చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇస్తామంటే పేదవాళ్ళకి ఆరోగ్యం బాగోలేకపోతే, ఆరోగ్యశ్రీ లాంటివి ఇది కూడా దాటిపోతే ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నప్పటికీ దాంట్లో అయిన ఖర్చులో ఎంతో కొంత వాళ్ళకి ఏర్పాటు, కొంతమందికి 40%, కొంతమందికి 50%, కొంతమంది 60%, ఇలా వాళ్ళ వాళ్ళ సమస్యను బట్టి మనం పెద్దగా వాళ్ళకి హెల్ప్ చేసే పరిస్థితిని సీఎం రిలీఫ్ ఫండ్ అంటాం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలాసార్లు ఇస్తా ఉన్నాను. ఈసారి మరొక 30 మందికి, వీళ్ళ కష్టాలు చూస్తే చాలా ఇబ్బంది, కొంతమంది క్యాన్సర్తో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, మహిళలకి ప్రెగ్నెన్సీలో వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు సిజేరియన్లు అవ్వడం, కొంతమందికి యాక్సిడెంట్లో ఎముకలు విరిగిపోయిన సమస్య కనబడతా ఉంది, కొంతమందికి రకరకాల గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు జరిగిన పరిస్థితి ఉంది, కొంతమంది బేల్దారిగా పనిచేస్తూ దెబ్బ తగిలి కింద పడిపోతే కూడా వాళ్ళకు చేతిలో కాళ్ళలో రాడ్ వేయడం సమస్య లాంటివి కావచ్చు. ఇట్లాంటివన్నీ కూడా చాలా మందికి ఉంటాయి. సో వీటన్నిటినీ కూడా ఎంతో కొంత వాళ్ళకు ఉపశమనం కలిగించడానికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు 30 మందికి ఇచ్చాం. సుమారుగా 17,76,921 రూపాయలు ఈరోజు ఈ పేదవాళ్ళందరికీ కూడా చెక్కులు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి తరఫున సరే ఆదోనిలో ఎవరైనా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆదోనిలో పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఎవరికైనా సరే ఎటువంటి ఈ మెడికల్కి సంబంధించిన కష్టం ఉంటే దయచేసి చికిత్స చేయించుకున్న తర్వాత బిల్లు జాగ్రత్తగా పెట్టుకొని ఆ బిల్లును తీసుకొని వచ్చి నాకు ఇస్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేస్తే మీకు తప్పనిసరిగా కొంత రిలీఫ్ వస్తుంది. నేను ఆదోనిలో ఎక్కువ డబ్బులు తీసుకొని వచ్చి అందరికీ ఇవ్వాలని, ఇది కేవలం గ్రామాల్లో ఉన్న వాళ్ళు పేదలకు మాత్రమే కాదు, ఈ అవకాశాన్ని మధ్య తరగతిలో ఉన్నవాళ్ళు, ఎందుకంటే చాలామంది మధ్యతరగతి వాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, ఇట్లా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నాకు నమ్మకం ఉంది, మిగతా అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే ఆదోని నియోజకవర్గంలో అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డబ్బులు తీసుకొని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న కోరికతో ఈ పని చేస్తా ఉన్నాను. ఈ అందరూ కూడా ఎవరు ఎక్కడ చికిత్స చేయించుకున్నా బిల్లు తెచ్చుకోండి, అంతే నేను చెప్పేది. ఆ బిల్లు తెచ్చుకుంటే చాలు, మీ చికిత్సకు సంబంధించిన పత్రాలు బిల్లు కరెక్ట్గా ఉంటే తప్పనిసరిగా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది మీకు. కాకపోతే ఒక 2-3 నెలలు సమయం తీసుకుంటుంది ఈ ప్రాసెసింగ్ అంతా అయ్యి సీఎం ఆఫీసులో, ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ఇవన్నీ ప్రాసెసింగ్ జరిగి రావడానికి ఒక 2-3 నెలలు టైం తీసుకుంటుంది. బట్ తప్పకుండా ఎక్కువ మందికి.